మీరెలా బ్రతికి బయటపడగలిగారు అని విలేకరులు ప్రశ్నించినప్పుడు, నేను దేవుని దయ వలన ఎమర్జెన్సీ డోర్ పక్కనే సీటు లభించడంతో అక్కడే కూర్చున్నాను. విమానం క్రాస్ కాగానే పెద్ద శబ్దంతో మంటలు ఎగిసిపడ్డాయి. నేను కూర్చున్న సీటుకు పక్కనే ఉన్న ఎమర్జెన్సీ డోర్ పగిలి కొద్దిగా తెరుచుకున్నది. తెరుచుకున్న ఆ సందులో నుంచి సన్నని వెలుతురు లోపలికి వస్తున్నది. నేను లేచి ఆ డోర్ను తెరవడానికి ప్రయత్నించాను. కానీ అది తెరుచుకోలేదు. అది తెరుచుకుంటే గాని నేను బయటపడలేను. ప్రాణాలన్నీ బిగుసుకొని నా శక్తినంతా ఉపయోగించి గట్టిగా లాగాను. లక్కీగా డోర్ తెరుచుకుంది. అంతే, ఆ డోర్ నుంచి కిందకు చూస్తే లోయలా ఉందనిపించింది. దుమికేశాను. నా కాళ్ళు విరిగినట్టు అనిపించింది. కానీ ఏమీ కాలేదు. అలాగే కుంటుకుంటూ నడిచి బయటికి వచ్చాను. నా వెనుక కాలి బూడిదవుతున్న బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ ప్రయాణికుల కలలన్నింటిని బూడిదగా మార్చి తను బూడిదన అవుతున్న వైనమంతా నా కళ్ళ ముందే జరిగింది. నేను మాత్రం దీనికి ఒక సజీవ సాక్ష్యంలాగా మిగిలాను.
Emergency door is broken. My seat is broken. Then I see the pace little bit. Then I will try to come out.